Araku parliament నియోజకవర్గం పెదబయలు మండలంలో ఎన్నికల ప్రచారంలో bjp ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత, అరకు ఎన్డీఏ ఎమ్మెల్యే అభ్యర్థిగా పాంగి రాజారావు పాల్గొన్నారు. ఈ సమావేశంలో కొత్తపల్లి గీత మాట్లాడుతూ గతంలో వైసీపీ నుంచి ఎంపీగా గెలిచిన తాను కొంతవరకే అరకు పార్లమెంటులో అభివృద్ధి చేయగలిగానని చెప్పారు. కానీ ఇప్పుడు ఆదివాసీల కోసం ఆలోచించే bjp అభ్యర్థిగా తనను గెలిపిస్తే గిరిజన ప్రాంతాల్లో మరింత అభివృద్ధి చేస్తానని తెలిపారు. నాలుగు వందలకు పైగా సీట్లతో కేంద్రంలో bjp అధికారంలోకి వస్తుందని ఆమె ధీమా వ్యక్తం చేశారు.
మీ ఆడపడుచుగా, మీ బిడ్డగా మీరందరూ నన్ను ఆశీర్వదించి మరొకసారి ఇంతకు ముందు నేను వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చాను కాబట్టి కొన్ని సమస్యల వల్ల నేను చాలా వరకు నా వరకు చేయగలిగింది మాత్రమే చేయగలిగాను. కానీ ఈరోజు పర్వతం లాంటి bjp పార్టీ నుంచి నరేంద్ర మోదీ గారి ఆశీస్సులతో, కేంద్ర పెద్దల ఆశీస్సులతో, ఆదివాసులకి మంచి చేయాలన్న సంకల్పంతో నన్ను చూస్ చేసి నరేంద్ర మోదీ గారి ఆశీస్సులతో మీ ముందుకు వచ్చిన నాకు మీరు ఆశీర్వదించాలని కోరుకుంటూ మీ అందరూ కూడా కమలం గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపించి మీ ఆడబిడ్డగా నన్ను దీవించాలని, చట్టసభల్లోకి వెళ్ళి మీకు మంచి చేసే అవకాశం నాకు కల్పించాలని చెప్పి మీ అందరినీ హృదయపూర్వకంగా కోరుకుంటూ మరొకసారి ఈ రోజు ముంచింగిపుట్టు పెద్దబయలు నుంచి ఇంత ఎండనగా మీరందరూ ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.